ఎంకిపెళ్లి సుబ్బి చావుకు వచ్చిన చందంగా తయారైంది కర్నూలు మెడికల్ కళాశాల పరిస్థితి. రోడ్డు విస్తరణలో భాగంగా తొలగించబోయే ప్రైవేటు దుకాణాలకు ప్రత్యామ్నాయంగా మెడికల్ కళాశాల స్థలం ఇవ్వాలని మున్సిపల్ కార్పొరేషన్ అధికారులు నిర్ణయించడం వివాదం రేపుతోంది. అధికారుల నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ కళాశాల విద్యార్థులు, అధ్యాపకులు ఆందోళన చేస్తున్నారు. కళాశాల స్థలాన్ని బయటి వ్యక్తులకు ఇచ్చేది లేదని తేల్చి చెబుతున్నారు.
రోడ్ వైడనింగ్లో పోయే షాపులకి అట్లా పోతున్నాయని చెప్పి మా కాలేజీలో వాళ్ళకి స్థలం ఇస్తామని చెప్పి ఇట్లా మున్సిపాలిటీ నుండి ఇట్లా ఆర్డర్లు రావడం అది ఎంత మాత్రం న్యాయం కాదు. దీన్ని ఖండిస్తూ ఇది ఏపీ జూడా ఏపీ జేడియా వాళ్ళు ఎంత దూరమైనా పోరాటానికి సిద్ధంగా ఉన్నాం.
ఈ షాప్స్ని తీసేసి లోపల ప్లేస్ ఇవ్వాలనేసి మున్సిపాలిటీ వాళ్ళు ప్లాన్ కూడా వేసుకున్నారు. సో దాన్ని ఆపడానికి మేము ట్రై చేస్తున్నాము. ఎట్టి పరిస్థితిలో మా కాలేజ్ కాంపౌండ్లో నుంచి ఒక్క అడుగు కూడా మేము ఇవ్వదలుచుకోవట్లేదు.
ఇక్కడ మెడికల్ కాలేజీ ముందర ఒక మసీదు ఉన్నది. ఆ మసీదు ముందు ఏడు షాప్స్ ఉన్నాయి. అవి ఆల్రెడీ ఎంక్రోచ్ అయినాయి రోడ్ని. ఈ రోడ్ వైడనింగ్లో అవి కొట్టేయబడుతున్నాయని వీళ్ళు వేరే ఒత్తిడి తీసుకొచ్చి ప్రిన్సిపల్ దగ్గర మెడికల్ కాలేజీలో మాకు షాప్స్ ఇవ్వమని అడుగుతున్నారు. సో అది సమంజసం కాదు, దాన్ని మేము ఖండిస్తున్నాం. సో వీళ్ళు బలవంతంగా అక్కడ లోపల మెడికల్ కాలేజీలో షాప్స్ వేయాలని అనుకుంటే అందరూ ఉద్యమించడానికి వెనకాడే పరిస్థితి లేదు. ఇక్కడ ఉండే స్టాఫ్ మినిమం మూడు వేల మంది ఉన్నారు. మూడు వేల మంది అడ్డంగా పండుకునే దానికి కూడా వెనుకాడరు. ఇటువంటి చర్యలను మానుకుంటే మంచిదని హెచ్చరిస్తున్నాం.
రోడ్డు వైడనింగ్లో షాపులు పోతాయని మా కాలేజీలోకి వచ్చి విద్యార్థుల భవిష్యత్తుని నాశనం చేసే విధానాలకు మేమైతే వ్యతిరేకము. ఇక్కడ ట్రాఫిక్ చాలా అధ్వానంగా ఉంది ఆ షాపుల వల్ల. ఆ షాపులు గవర్నమెంట్ తీసేసినప్పుడు వాళ్ళకి గవర్నమెంట్ ఎక్కడో అలాట్ చేయాలి, కానీ ప్రతి విషయంలో కూడా గ్రౌండ్ని ఆక్యుపై చేయడము, మళ్ళీ ఇక్కడున్న స్థలాలను ఆక్యుపై చేసి ఇట్లా చేసేస్తే చాలా అన్యాయం. కాబట్టి ఈ విషయంలో స్టాఫ్, స్టూడెంట్స్ అందరూ ఐకమత్యంగా అయ్యి ఇది దీన్ని మేమైతే ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నాము. గవర్నమెంట్ కూడా ఆలోచించి ఈ ప్రతిపాదన విరమించుకోవాలని కోరుకుంటున్నాము.